పెళ్లి చేసుకోమని అడిగింది నువ్వు, పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు, పెళ్లి చేసుకోకుండా మందు తాగి చనిపోతా అన్నది నువ్వు. నీ ఆడియోలు బయటికి తీ. నువ్వు ఆడియో రికార్డింగ్ పెట్టుకున్నావేమో బయటికి తీ.
శ్రీనివాస్ అలియాస్ lady aghori కేసులో కీలక అప్డేట్. అఘోరికి బెయిల్ వచ్చింది. అయితే ఆమె విడుదలపై అనుమానాలున్నాయి. ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో రెండు కేసుల్లో ఏం జరుగుతుందోననే ఆసక్తి నెలకొంది. పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి మళ్లీ రిమాండ్ చేస్తారా, పోనీలే పాపం అని వదిలేస్తారా అనే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. మహిళా ప్రొడ్యూసర్ ను బెదిరించిన కేసులో అఘోరికి చేవెళ్ల కోర్టు బెయిల్ మంజూరు చేసింది. 5,000 చొప్పున 2 షూరిటీలు సమర్పించాలని కోర్టు ఆదేశాలిచ్చింది. అయితే అఘోరికి పూచికత్తు ఇచ్చేందుకు ఎవరు ముందుకు రావడం లేదని తెలుస్తుంది. ఆమె తరపు లాయరే ఆ ఏర్పాట్లు కూడా చూస్తున్నట్లుగా సమాచారం. కోర్టు ఆదేశించినట్లు ఇద్దరు షూరిటీ ఇస్తే మంగళవారం సాయంత్రం కల్లా లేడీ అఘోరి చంచల్గూడ జైలు నుండి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఆమెపై మరో 2 కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ఆ కేసులో సమగ్ర దర్యాప్తు కోసం పోలీసులు వెయిట్ చేస్తున్నారు. అఘోరి జైలు నుంచి బయటకు రాగానే అరెస్ట్ చేసి మళ్లీ కోర్టులో ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ 2 పెండింగ్ కేసుల్లో కస్టడీకి కోరే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటున్నారు. అయితే అదే జరిగితే అఘోరి జైలు నుంచి బయటకు రావడం, ఆ వెంటనే మళ్లీ జైలుకు వెళ్లాల్సి రావడం తప్పకపోవచ్చు. ఏదైనా పోలీసుల నిర్ణయం మీద డిమాండ్ అయి ఉంటుంది. లేడీ అఘోరి బయటకు వస్తారా, మళ్లీ జైలుకి వెళ్తారా అని దానిపై అందరికంటే శ్రీవర్షిణినే ఎక్కువగా ఉత్కంఠకు గురి చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఆమెకు భార్య. పెళ్లి చేసుకున్న ముచ్చట తీరకముందే వారాల వ్యవధిలోనే అఘోరి జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఆమె లేని లోటు ఈమెను తీవ్రంగా వేధిస్తుంది. జైలు అఘోరి సైతం వర్షిణి వర్షిణి అంటూ అరుస్తుందట. భార్య కోసం విరహ వేదనతో రగిలిపోతుందని సమాచారం. ఇటు శ్రీవర్షిణి సైతం అఘోరి కోసం ఆతృతంగా ఎదురుచూస్తుంది. జైలుకు వెళ్లే ముందు కూడా ఆ ఇద్దరు నానా రచ్చ చేశారు. వర్షిణిని కూడా అఘోరితో పాటు జైల్లో ఉంచాలంటూ పట్టుబట్టారు. తమనిద్దరినీ ఒకే సెల్లో వేయాలని పెద్ద గొడవ చేశారు. అయితే అందుకు రూల్స్ ఒప్పుకోగా అఘోరి జైల్లో ఉండడంతో శ్రీవర్షిణి కోసం ఆమె కుటుంబ సభ్యులు గట్టిగా ట్రై చేశారు. తిరిగి తమ కూతురును తమ ఇంటికి తీసుకువెళ్లేందుకు నచ్చ చెప్పారు. పేరెంట్స్ ఎంతగా బ్రతిమిలాడినా కూడా వర్షిణి మాత్రం ఫ్యామిలీతో ఉండేందుకు ససేమిరా అంది. అత్తారింటికైనా వెళ్తాను కానీ పుట్టింటికి వెళ్ళనంటూ పంతం పట్టింది. ఇక చేసేది లేక వర్షిణి పేరెంట్స్ ఒట్టి చేతులతో తిరిగి వెళ్లిపోయారు. నీ రాక కోసం అంటూ అఘోరి కోసం వర్షిణి కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తుంది. తాజాగా ఓ కేసులో అఘోరికి బెయిల్ రావడంతో శ్రీనివాస్ విడుదలపై ఉత్కంఠ పెరిగింది. పోలీసులు మళ్లీ అరెస్ట్ చేస్తే ఇక చేసేదేం లేదు. మరికొంతకాలం చంచల్గూడ జైల్లోనే ఉండాల్సి వస్తుంది. వర్షినికి మళ్లీ ఏకాంత వాసమే మిగులుతుంది. అదే పోలీసులు కాస్త కనికరిస్తే అఘోరి బెయిల్ మీద బయటికి రావచ్చు. అప్పుడు వాళ్ళిద్దరూ మళ్లీ కలవచ్చు. ఆ తర్వాత ఏం జరుగుతుందేమో అనేది మరింత ఇంట్రెస్టింగ్గా మ్యాటర్. అసలే అఘోరికి ఇల్లు, ఊరు, రాష్ట్రం అంటూ ఒక ఫిక్స్డ్ అడ్రస్ లేదు. జైలు నుంచి బయటకు రాగానే ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అనుకుంటే వర్షిణిని తీసుకొని ఏ హిమాలయాకో చెక్కేస్తే, ఆ కొండల్లోనో కాపురం పెడితే ఆ 3 కేసుల పరిస్థితి ఏంటి? వాళ్ళను పోలీసులు ఎక్కడని వెతుకుతారు? వెతికినా దొరుకుతారా? దొరకకపోతే కోర్టుకు ఊరుకుంటాయా? ఎందుకొచ్చిన తిప్పలనుకొని పోలీసులు ముందు చూపుతో ఇప్పుడే మళ్ళీ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తారా? ఇలా అనేక ట్విస్టులున్నాయి అఘోరి కేసులో. పాపం శ్రీవర్షిణి లేడీ అఘోరిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అన్ని తిప్పలే. 20 ఏళ్ల వయసులో ఎన్ని కష్టాలు. ఎమోషన్స్ తో కాకుండా కాస్త కామన్ సెన్స్తో ఆలోచిస్తే సొల్యూషన్ సింపులే అంటున్నారు. నాకు అఘోరియే కావాలి, నేను అతనితోనే ఉంటాను, నేను అతని దగ్గరికి తప్ప ఎక్కడికి వెళ్ళనని చెప్పి తల్లిదండ్రులను కూడా కలవకుండా రూమ్లో వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకొని కూర్చుంది. తన జీవితం ఎప్పటికీ అఘోరికి అంకితం అని చెప్పి ఎప్పుడెప్పుడు వస్తాడా నా రాజు అనే రేంజ్లో రోజు అఘోరి జ్ఞాపకాలతో కాలం గడుపుతుంది శ్రీవర్షిని. అయితే తనను కలవడానికి ఒక వ్యక్తి త్వరలోనే వస్తాడని, అతనితో మాత్రమే తను మాట్లాడతానని శ్రీవర్షిని చెప్తుంది. దాంతో ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు అనే ప్రశ్న అందరిలో మొదలైంది. అయితే ఇప్పుడు వినబడుతున్న న్యూస్ ప్రకారం శ్రీవర్షిని మనసుని ఆమె తల్లిదండ్రులు మార్చినట్టు తెలుస్తుంది. దాంతో ఇప్పుడు వర్షిని అఘోరి మీద రేప్ కేసు పెట్టింది. తనతో ఉన్నప్పుడు ఒకరోజు ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి తనని తాకరాని చోట తాకాడని వర్షిని అఘోరి మీద కేసు పెట్టింది. అలాగే తను ఇప్పుడు అఘోరి కంటే ముందు ఇష్టపడ్డ ఒక అబ్బాయిని త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతుందని తెలుస్తుంది. అయితే అతని మీద ఉన్న కేసుల వల్ల కోర్టు ఇప్పటికీ అతనికి బెయిల్ ఇవ్వలేదు. అయితే అఘోరిని కలవడానికి అతని తల్లిదండ్రులు, అక్క తమ్ముళ్ళు వచ్చారు. ఆఖరికి శ్రీవర్షిని తల్లిదండ్రులు కూడా వచ్చి అఘోరితో మాట్లాడి వెళ్లారు. కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న శ్రీవర్షిని మాత్రం ఇప్పటికీ చూడడానికి రాలేదు. దాంతో ఆ దిగులుతో అఘోరి జైల్లో కొన్ని రోజుల నుండి అన్నం కూడా సరిగ్గా తినడం లేదని తెలుస్తుంది. ఇక ఈ టైంలోనే శ్రీవర్షిని తన మీద రేప్ కేసు పెట్టి ఇప్పుడు మరో అబ్బాయి ప్రేమలో పడిందని, త్వరలోనే అతన్ని పెళ్లి చేసుకోబోతుందని తెలియడంతో వెంటనే అఘోరి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నించాడని చెప్తున్నారు. అయితే సరైన సమయంలో జైలు అధికారులు అది గుర్తించడం వల్లే అఘోరి ఇప్పుడు ప్రాణాలతో ఉన్నాడని తెలుస్తుంది. ఇక అప్పటి నుండి జైల్లో అఘోరి ఉన్న సెల్కి సెక్యూరిటీని మరింత పెంచి అనుక్షణం ఓ ఇద్దరు పోలీసులు అతని అబ్జర్వ్ చేసే పనిలో ఉన్నారు. ఈ సంఘటన తర్వాత ఒక ఆడదాని చేతిలో కేవలం అబ్బాయిలే కాదు అఘోరీలు కూడా మోసపోతారని అర్థం చేసుకున్న శ్రీనివాస్ ఇప్పుడు ఎలాగైనా శ్రీవర్షినితో మాట్లాడాలని బెయిల్ కోసం ట్రై చేస్తున్నట్లు సమాచారం. అఘోరి బయటకి వచ్చాక మళ్ళీ వర్షిని మనసు మార్చుకొని అతనితో పెళ్లిపోతుందో లేక ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుందో చూడాలి మరి.
నేను పెళ్లి చేసుకునే దాన్ని అయితే అందరికి చెప్పుకుంటారు కదా, నువ్వు నాతో వస్తావు కదా, మరి నీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చానా? నిన్ను కలిశానా? ఆ లాస్ట్ లో ఎప్పుడైతే ఆశ్రమం గురించి నువ్వు అన్నావో అప్పుడు నీకు డబ్బులు ఇవ్వడానికి వచ్చినప్పుడు సరే భూమి కొంట అన్నావు కదా, సరే కొను, ఎక్కడొక జాలు ఉండొచ్చు అనే ఉద్దేశంతో నీ దగ్గరికి వచ్చినప్పుడు నేను కొన్ని డబ్బులు ఇచ్చా కదా, ఆ డబ్బులు కూడా మళ్ళీ నువ్వు నాకు అకౌంట్లో వేసినావు కదా, ఈ అకౌంట్ కూడా తీసి చూపెట్టు, నేను ఇంతేషా అంతేషా అని చూపెట్టు. మరి అవి కూడా అకౌంట్లో అవి ఎవరిచ్చిళ్ళు ఏంటనేది నీకు తెలియాలి, ప్రజలందరికీ తెలియాలి. ప్రియురాలు అంత తీపి. ఇక్కడ సాధన చేసుకొని దర్శనానికి వెళ్ళి మంచిగా ఘనంగా దర్శనం చేసుకొని అభిషేకం చేసి నాన్నకు, అమ్మవారికి అభిషేకం చేసుకొని కాలభైరవుడికి అభిషేకం చేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తున్నాను. అక్కడ హరిశ్చంద్ర ఘాట్ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. హరిశ్చంద్ర ఘాట్ నుండి అక్కడ నుండి దిగి అక్కడనే నా కారు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అవుతున్నాను. 2 రోజులు నేను కాశీలో ఉండడం జరిగింది. నిన్న నైట్ మొత్తం సాధన, మొన్న నైట్ మొత్తం సాధన, ఇలా చేస్తూ నేను కాశీలో 2 రోజులు గడపడం జరిగింది. జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. శ్మశాన సాధన, శివ సాధన, శివ సాధన చేసి నేను కొద్దిగా శవాన్ని భుజించి, నిన్న నైట్ శవాన్ని భుజించి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అయ్యాను. అందరికీ నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు కళ్ళతో చూసిందని మాత్రమే నమ్మండి. యూట్యూబ్లో వచ్చిందో మీడియాలో వచ్చిందనో నమ్మద్దు, అది నమ్మే హక్కు కూడా లేదు. 100 అబద్ధాలుంటే అందులో ఒకటి నిజం ఉంటుంది. ఎవరు ఏంటి అనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేము ఇలాగే ఉండాలి. మేము సాధకులం కాబట్టి ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాము కూడా. ఎన్ని ఎన్ని అవమానాలైనా భరిస్తూ, ఎంతమంది దాడులు చేసినా మేము వాటిని అడ్డుకుంటూ ఇంకా ముందడుగేస్తూ వెళ్తూనే ఉంటాం తప్ప ఎంతమంది విమర్శించినా ఎక్కడికి అయినా సరే ఎక్కడికంటే అక్కడికి సిద్ధం. తలలు తీయడానికైనా, తల తీసుకోవడానికైనా, ఆత్మార్పణకైనా సిద్ధం. ఇప్పటి నుండి నా పోరాటం చాలా కఠినంగా ఉంటది. మరీ మరీ చెప్తున్నా, నా పోరాటం ధర్మ పోరాటమే, ఏది ఆశించి రాలేదు. ఇప్పటి నుండి తట్టుకోండి, తప్పు చేయకుండా ఉండండి, తట్టుకోండి. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా ఎంత చిన్న వాళ్ళైనా శిక్ష మాత్రం 100% నేను విధిస్తాను. మంత్రశుద్ధితో విధిస్తాను, క్రియలతో విధిస్తాను. ఎవరు ఏం చేస్తారో చేసుకోండి, అంత దమ్ముంటే చేసుకోండి. మీడియాలో కొంత సోకాళ్ళు, మీడియాలో కొంతమంది వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడు కాదు. నీకు దమ్ముంటే ఏదైతే ఎలిగేషన్ చేస్తున్నారో వాటిని నిరూపించే హక్కు కూడా మీకుంది. మాట్లాడు కాదు టీవీ ముందుకొచ్చి దాన్ని నిరూపించాల్సిన హక్కు కూడా ఉంది. కాశీ విశ్వేశ్వరుడు సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని వదిలిపెట్టేది లేదు. త్వరలో నేను ఒక గుడిసెలాగా చిన్న ఏర్పాటు చేసుకుంటాను, ఆశ్రమం లాగా. అందులోనే కూర్చొని నా ప్రయాణాన్ని చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాను. చాలా అంటే నలుమూలల కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నా భక్తులు ఉన్నారు. అందరూ త్వరలోనే రాబోతున్నారు. పెద్ద ఎత్తున ప్రాణ ప్రతిష్టాపన, నా కారులో విగ్రహాలని ప్రాణ ప్రతిష్టాపన చేయబోతున్నాను. తెలంగాణలోనో లేదో ఎక్కడనో ఒక చోట భక్తులు ఎక్కడ ఇప్పిస్తారో అక్కడ నేను ప్రాణ ప్రతిష్టాపన చేసి నా పోరాటాన్ని ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. నా నుండి మీరు కాపాడుకోండి. నా పోరాటం ధర్మ పోరాటమే. హర హర్ మహాదేవ్. ఎక్ బార్ దిఖాओ బేటా. ఇదంతా కాశీ. కాశీలో మేము ఇప్పుడు ఉన్నాము. చెప్తున్నాను, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో పోరాడుతూ ఇలా తిరుగుతున్నానంటే ఊరికే తిరగట్లేదు. నాకు తెలుసు, నా పరమశివుడికి, నా కాళీమాతకు తెలుసు నేనేంటో, నా గురువుకు తెలుసు. మీకు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకడు అంటాడు అఘోరి కాదంటాడు, ఇంకోడు అంటాడు, ఇంకో విమర్శలు చేస్తాడు. నా జెండర్ని బేస్ చేసి మీరు మాట్లాడడానికి మీకెవడిచ్చాడు హక్కు? ఎవరిని ఊరుకునేది లేదు. మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడితే నాలుక కోస్తా, అర్థమైందా?